ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని రెండవ భాగంలో ఉన్న గీతావాక్యములు రెండు వందల నలభై నాలుగు నుండి నాలుగు వందల డెబ్బై ఎనిమిది వరకు ఉన్న సారాంశం తెలుసుకుందాం. సంపద సర్వసాధారణము, కానీ ధర్మము, ధర్మరాజ్యము, సమగ్రమైన ధర్మములను కలిగి ఉండుట అసాధారణమైనది. గ్రహచారము అంటే దురదృష్టాలతో కూడుకొని ఉండుట. మదనము, కామము, సిరిభోగ్రము, సుఖము, చక్రము, మధుపానము చే మత్తులై ఉండుట, గర్భము, ఇది విషపూరితములై ఉండుట అందరికీ సాధారణమే. మాలామాదిగవారు అంటే మామూలు జనాలు. వెంకటప్ప నాయుడు అంటే ఎవరు? మన వెంకయ్య స్వామి వారు. సుందరప్ప నాయుడు అంటే ఈశ్వరుడు. కర్ణుడు సూతకులములు. వరుణుడు దేవుడు, నీరు. వనము అంటే దేవుడు, దండము, అగ్ని. అందరూ వేరువేరు కాదు, ఒక్కరే. అందరూ కలిసి ఒక ముద్ద అన్నం తినండి అంటే ఏంటి? ఒక్కసారి బ్రహ్మమును గుర్తించండి అని అర్థం. ఈనాడు జనాలు అనేకులు ఒకచోట చేరి మితిమీరి ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రవర్తనను సరిచేసుకోవాలి. భగవంతుని మనసారా ధ్యానం చేయాలి. లేకపోతే మీరు చేసే పూజ అతనికి భారం అవుతుంది. శంఖము, చక్రము భాగములను గమనించి చూడండి. ఓ జీవాత్మ, శంఖము వలె పరిశుద్ధమైన ఆత్మతో ఓంకారమును పూజించండి. కామక్రోధాదులను అనాహత చక్రంతో ఖండించండి. అప్పుడు మార్గము కనిపిస్తుంది. కన్నయ్య, రామయ్య అందరూ ఒక్కరే. సిరిభద్రము, గంధము, వనము, బంధనము, దండము, వదనము ఇవన్నీ ఒక్కటే. ఇక్కడ సిరిభద్రం అంటే బంగారము, గంధము అంటే మట్టి, వనము అంటే స్పర్శ అంటే గాలి, బంధనము అంటే సంసారం, దండము అంటే సంతానం, వదనం అంటే ముఖం, ముఖం అంటే మార్గం.
అనగా సంపదను తృణప్రాయముగా ఎంచి సంసార సుఖముల స్పర్శలకు మోహమును పొందక, సంతానమునందలి మమకారములతో బంధింపబడక, కామక్రోధాదులను అనాహత చక్రంతో ఖండించి పరిశుద్ధమగు ఆత్మ చైతన్యముతో ఓంకార మార్గమును, ఓంకార తత్వమును కనుగొనాలి. సుఖములు లేవు, కష్టములు లేవు, అంతా ఒక్కటే. ఇవి ఏవి ఉన్నా అంటరాదు. అప్పుడే ఓంకార తత్వము, ఓంకార మార్గము తెలుస్తుంది. శ్రీ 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 భగవాన్ వెంకయ్యస్వామి గురుదేవులు సత్యమూర్తులకు ఆత్మతత్వము నెరపగోరి ఆ దారిలోనున్న వారికి బ్రహ్మతత్వమును గూర్చి తెలుపుతూ సమీపమునున్న ఆత్మజ్యోతిని వెంకట్రామయ్యనుగా గుర్తించి అతనికి బ్రహ్మతత్వమును ఉపదేశించారు. అతనిని తట్టి లేపి తత్వోన్ముఖుని గావించారు. గోవిందా అని భజన చేయండి. సద్గురుడు అనగా పరమేశ్వరుడు మీకు కనిపిస్తాడు. అందరూ ఆయనకి ఆరాధన పూజ చేసి నమస్కరించండి. అప్పుడు ఆ సద్గురువు మీ ఎదుట దిగుతాడు. అట్లా దిగిన పరమేశ్వరుని నీ శరీరం అనే బండిలోనికి ఎత్తుకోండి. అంటే మన మనస్సులో నిలుపుకోవాలి అని. అలా చేసినప్పుడు శ్రీ వెంకయ్యస్వామి వారు మన యందు దిగుతారు. పెంచలకోన నరసింహస్వామి నేను ఇద్దరం ఒకటే. అయ్యా మాలామాదిగ జోగి జంగము కాడ అంతా కలిపి తినయ్యా. అంటే నేనే నీవు, నీవే నేను. మాల మాదిగ జోగి జంగము అంతా కలిసి భజన చేయండి. ఈ భజనయే మానవునికి ఆహారము. ఇట్టి ఆహారమును స్వీకరించిన నాడు రామరాజ్యము ఏర్పడుతుంది, ధర్మ పాలన జరుగుతుంది. అప్పుడు మీకు భోగములు అంటే గౌరవములు జరుగుతాయి, మోక్షమునకు మార్గం వస్తుంది. క్రమేణా భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. దేవస్థానము అంటే దేహము. ఈ దేహముతో నివసించువారు మంచి చెడ్డలను చేయువారు. సత్వగుణములు అంటేనే మంచి, దయ, దాక్షిణ్యము, ధర్మము, నీతి నియమాదులు. చెడ్డ అంటే అరిషడ్వర్గాలు. చాకలి వలె హృదయమునందలి మాలిన్యమును పరిశుభ్రపరచుకోవాలి. మంగలి వలె పాప చింతలను పడగొట్టుకోవాలి. మాల డక్కల జోగి జంగము వారి వలె నాద బ్రహ్మమును అంటే ఓంకారమును అభ్యసించాలి. చర్మముతో తయారు చేసిన డమరుకముతో నాద బ్రహ్మమును పలికించెదరు. ఉదాహరణకి ఈ మాల డక్కల జోగి జంగము వారి వలె నాద బ్రహ్మమును అంటే ఓంకారమును అభ్యసించాలి. వీళ్ళెలా అభ్యసిస్తారు అంటే చర్మముతో తయారు చేసిన డమరుకంతో నాద బ్రహ్మమును పలికించగలరు. అలాగే చర్మమును ఒలిచి తప్పెటగా చేసి అందులో నాదమును పలికింపగలరు. అక్కడ బలంగా మనలో ఉన్న అహాన్ని ఉతకాలి.
సంసార సముద్రమున మాయాబంధమును చక్కగా తొలగించుకోవాలి. అప్పుడు నీ దేహమునకు వసంతము వచ్చి గ్రీష్మము ఏర్పడుతుంది. అట్టి గ్రీష్మంలో భగవంతుడు మంచి చెడ్డలను గమనించగలడు. మీరు ఎక్కడికి పోక దేహమనెడి గుడిలో, ఇంటిలో స్థిరముగా ఉంటారు. మంచి ప్రవర్తన కలిగి భగవంతుని నామమును భజన చేస్తూ ఉంటే, మంచి మాటలను పలుకుతూ ఉంటారు. రాముడు నీ ఇంటి వద్దనే ఉంటాడు. సూర్యుడు అంటే శక్తి, చంద్రుడు అంటే జీవుడు అనగా జ్ఞాన నేత్రములు, అమృతము నీ ఇంటి ముంగిట ఉంటుంది. ప్రాప్తము ఎంతవరకు ఉందో అంతవరకు నీకు తప్పక దేవుడు అనుగ్రహిస్తాడు. నూరు యజ్ఞాలు చేసినవాడు ఇంద్రుడు. అతని కాడ అనేకములైన మంత్రములు, తంత్రములు, శక్తులు ఉన్నాయి. అతడు ప్రకృతిని తన ఇష్టానుసారం నడిపించగలడు. అతడు మూడు లక్షల సంవత్సరములు కానీ, ఆరు లక్షల సంవత్సరములు కానీ, మూడు వేల ఆరు వందల సంవత్సరాలు కానీ, నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు కానీ, ముప్పై ఎనిమిది సంవత్సరాలు కానీ తన శక్తియుక్తులను ప్రదర్శించగలడు. ఇట్టి మహిమ నూరు యజ్ఞాలు చేసిన ఆ ఇంద్రునికి కొంతకాలం మాత్రమే ఉంటుంది. కనుక ఇందుకు మోహపడక ఎక్కడికి నీ మదమునకు లోను కాకుండా సమస్తము బ్రహ్మము అని ఎరిగి నారాయణ నామస్మరణం చేసుకుంటూ ఉన్నవాడు జ్ఞానజ్యోతి యందు లీనమవుటకు అవకాశం ఉంటుంది. ప్రతి ప్రాణిని పరబ్రహ్మముగా తెలుసుకొని మనల్ని కొట్టిన వారిని కొట్టకుండా, తిట్టిన వారిని తిట్టకుండా, విమర్శించక, కర్మఫలమును తాను అనుభవించున్నట్లుగా భావించక, ఫలాపేక్ష లేక రామారామ అని నామస్మరణ చేసిన వాడు ఈ వెంకయ్యను మీరు బ్రతికించిన వారవుతారు. ప్రాణకోటియందు అనేక విధములైన సూక్ష్మాతి సూక్ష్మములగు భేదములు మనకు భాసించి భ్రాంతిని కలిగిస్తూ ఉంటాయి. అట్టి భ్రమలకు లోను కాకుండా మానవ సేవే మాధవ సేవ అని సమస్త ప్రాణులు తన ప్రాణము వంటివే అని గుర్తెరిగి సంచరిస్తే మధ్యాహ్నము అగును. అంటే పిమ్మట చరమ దశలో అతడు చంద్రుని వలె పరిశుద్ధముగా వెలుగుతూ లోకమునకు ప్రాణులకు అమృతమును పంచుతాడు. ప్రపంచమును ఒక విధంగా చూస్తే రెండేసి జాతులు ఉన్నాయి. ఒకటి స్త్రీ జాతి, పురుష జాతి, పేదజాతి, ధనిక జాతి, జ్ఞాని, అజ్ఞాని. ఇవి తప్ప ఇతరములైన పేర్లతో పిలువబడు అనేక విధములగు జాతులు లెక్కలోకి రావు. అవి అన్నీ వారు వారు చేయునటువంటి పనులు బట్టి, వారు ప్రదర్శించిన గుణములను బట్టి మనము ఏర్పరచుకొని విభాగములు. వాస్తవమునకు రెండు జాతులు లేవు, ఒకే జాతియున్నది, అదియే బ్రహ్మము. స్త్రీ పురుషులు వేరు కారు. స్త్రీ లేనిదే పురుషుడు లేడు, పురుషుడు లేనిదే స్త్రీ లేదు. వారిద్దరూ ఒక్కటే. జ్ఞాని అజ్ఞాని అని రెండు భేదములు లేవు. జ్ఞానమునకు అంతే లేదు, అజ్ఞానమునకు అంతము లేదు. ఒకటి వెలుగు, రెండవది చీకటి. చీకటి లేనిదే వెలుగు లేదు, వెలుగు రానిదే చీకటి పోదు. ఈ రెండూ ఒకటే. ఇట్లెవరైతే ఆ భగవంతుని మాటలను భగవతి మాటలను చింతిస్తుంటారో, స్వల్పములగు చిట్కాలకు మోసపోక ఉంటారో అట్టి వారికి టెంకాయ లోపల నీరు ఊరినట్లు జ్ఞానము అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇట్టి స్థితిని పొందుటకు భగవంతునితో బంధము బలముగా ఉండాలి. ఈ బంధనముంటే అందరూ భగవంతుని నామమును భజన చేయుట యందు మాత్రమే మనసును లగ్నం చేస్తారు. ఇతర విషయాల జోలికి పోరు. కామమునకు దాసుడు కానివాడు ఎక్కడికి పోకుండా, అంటే జనన మరణాలు లేకుండా ఎంతకాలమైనా జీవించి ఉండవచ్చును. ఇందుకు అవకాశము నలుగురికి మాత్రమే ఉన్నది. ఒకరు బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు. వీరి జాతులకు సంబంధించిన వారు కారు. ఎవరైతే సత్వగుణాలతో దయా దాక్షిణ్యాలు కలిగి సమస్తమును, సమస్త ప్రాణకోటిని, సర్వ జగత్తును శాంతముగా కాపాడుతారో వారు బ్రాహ్మణులు. ఎవరైతే ధైర్యముతో ప్రపంచమును ఈతి బాధల నుండి కాపాడుతారో వాడు క్షత్రియుడు. ఎవరైతే కామమునకు లొంగక ప్రాణకోటికి జీవనాధారమగు ఆహారమును సమకూరుస్తారో వాడు వైశ్యుడు. ఎవరైతే తన కండబలంతో తన శక్తితో ప్రపంచమునకు శ్రమను దారపోసి చెమటోడ్చి స్థితిని కల్పిస్తాడో వాడు శూద్రుడు. ఇందులో అందరూ సమానులే. ఇందెక్కువ తక్కువలు లేవు. ఏ ఒక్కరూ మరొకరి కంటే గొప్పవారు కాదు. అన్ని దారులను పరమాత్మునిలో లీనమగుటకు ఏర్పరిచిన బంగారు బాటలే. ప్రాణి భగవంతుని సమక్షమున ప్రపంచమునకు గింజలు పెట్టెదనని ప్రతిజ్ఞ చేసి తాను నివసించుటకు గింజలు తీసుకొని జగత్తున కాలును అడ్డం మోపెను. ఇలాగే ప్రతి ప్రాణి ప్రతిజ్ఞను తప్పెను. కానీ కామమునకు వశులై చేసిన ప్రతిజ్ఞను మరిచి ఆశాపాశ బద్ధులై లేనిపోని భ్రమలకు దాసులై తాము వచ్చిన పనిని మరిచి తమంతట తామే తమ అధోగతికి కారణభూతులవుతున్నారు. కనుక ఓ జీవాత్మ, నీ దారిలో ఎవరికి నీవు నీరు పోసి నీ కర్తవ్యమును నెరవేర్చుకుంటావో ఆలోచించు. వెంకయ్యకు నీరు పోసిన వాడవుతావు. నీరు అంటే ప్రాణికి కావలసిన సమస్త శక్తిని కలిగించే పదార్థము.
ఈ వాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతా వాక్యములు నాలుగు వందల డెబ్బై తొమ్మిది నుండి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు వాటి యొక్క సారాంశం తెలుసుకుందాం.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.